ఓకే, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ 29th నుంచి మనకి నవంబర్ 15th వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 9th హౌస్లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి 5 ప్లానెట్స్కి ఉంటుందన్నమాట. మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి, అలాగే 12 రాశులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే 5 ప్లానెట్స్కి వక్రగతి అనేది ఉంది. సన్కి వక్రగతి లేదు, మూన్కి వక్రగతి లేదు, రాహు కేతు ఎప్పటికైనా వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా 5 ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళీ మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్లో 2 ట్రైన్స్, మనం ఒక ట్రైన్లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారనమాట. అది కంప్లీట్గా వక్రగతి అంటే వెనకాతలో చూడటం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే 3 నెలలు చెప్తాము. ఈసారి 138 రోజులు వచ్చింది. అది జూన్ 29th అంటే జూన్ 30th తెల్లారకట్ట అయిందనమాట. సో 138 డేస్ నవంబర్ 15th వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మనం ఆస్ట్రాలజికల్గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పుకున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాతల 12వ ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట. దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్నీ బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం మాట్లాడుకునేది ఫస్ట్ మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది శని వక్రగతి అయితే అంటే మనం మాట్లాడుకునేది ఏంటి 138 డేస్ అంటే ఒక 3 months 3 months plus అనుకుందాము. సో వీళ్ళకి ఏంటంటే మనం చూసామంటే 11వ ఇంట్లో శని చాలా స్ట్రాంగ్గా ఉన్నారంటే కుంభశని. అలాగే చూసామంటే మేషరాశి వాళ్ళకి 2వ ఇంట్లో జూపిటర్ కూడా సంచారం జరుగుతుంది.
అందుకోసం ఏమవుతుందంటే వీళ్ళకి కెరియర్ అనేది చాలా బాగుంటుంది. అంటే మనం ఎప్పటికైనా ప్లానెట్స్ ట్రాన్సిట్స్ అంటే గోచారం చూసుకున్నప్పుడు 3, 6, 11 పొజిషన్లో ఉన్నప్పుడు ఏ గ్రహమైనా మంచి రిజల్ట్స్ అనేవి ఇస్తాయి. దాన్ని బట్టి మనం చూసాము అంటే ఇప్పుడు 11th నుంచి 10thని చూస్తుంది వక్రగతి అయినప్పుడు శని ఏమో 10వ ఇంటిని చూస్తున్నారనమాట. అంటే కెరియర్లో ఇంప్రూవ్మెంట్స్ అనేవి బాగుంటాయి వీళ్ళకి, ఎస్పెషల్లీ మేషరాశి వాళ్ళకి. అందరికీ కావాల్సింది ఏంటి, అందరూ ఇప్పుడు అడిగేది ఏంటి, కెరియర్ బాగుండాలని అడుగుతున్నారు. And on top of it ఏంటి వాళ్ళకి కావాల్సింది డబ్బు, అంటే సంపాదన ఎలా ఉంటుంది అనేది. సో వీళ్ళకి కొన్ని అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ పొజిషన్లో. అంటే ఏం చెప్పాలి, కెరియర్ విషయంలో కూడా బాగానే ఉంటుంది కానీ చాలా మార్పులు అనేవి జరుగుతాయి వీళ్ళకి. మోస్ట్ ఇంపార్టెంట్ మనం చెప్పుకోవాలి అంటే ఆర్గ్యుమెంట్స్ అనేది ఎవరితో పై వాళ్ళతో పెట్టుకోకూడదు అని చెప్తున్నాం అనమాట. ఎందుకంటే మిశ్రమం అని చెప్పాము, బాగానే ఉంటుందనే చెప్తున్నాం, కానీ 10th చూసినప్పుడు ఏమవుతుందంటే జాతక రీత్యా కొంతమందికి చాలా బాగుంటుంది, కొంతమందికి అసలు బాగుండదు అనమాట. సో కెరియర్ విషయంలో, కెరియర్ పాత్రలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దాన్ని బట్టే ఏంటంటే లైఫ్ అంతా ఇప్పుడు నడుస్తుంది ఈ కాలంలో. సో జాగ్రత్తగా ఉండాలి. పై వాళ్ళతో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్, ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఏంటంటే వీళ్ళకి ధార్మిక కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొనే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ వీళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, ఎస్పెషల్లీ మదర్ అండ్ ఫాదర్, వాళ్ళకి కొంచెం ఆరోగ్యం బాగాలేదు అంటే మెరుగుపడుతూ ఉంటుంది అనమాట. మెరుగుపడుతుంది తప్పక, బాగుంటుంది అని చెప్పుకోవాలి. అలాగే వీళ్ళ ఆరోగ్య విషయానికి వస్తే కనుక ట్రావెలింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక కెరియర్ విషయంలో కొంచెం యాంగ్జైటీ, ప్రెషర్ ఇవన్నీ ఉంటాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం చూసాము అంటే స్టూడెంట్స్కి పై చదువులకి బయటకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, కెరియర్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఇంకోటి చెప్పాలి అంటే బిజినెస్ పీపుల్కి పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే బిజినెస్ వేరే పెడదాము అనుకున్న వాళ్ళందరికీ కొంచెం ఈ 138 డేస్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది కొత్తది ఏది మొదలెట్టద్దు. ఛాన్సెస్ ఏంటంటే ముందుకి వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువ కనిపిస్తున్నాయి, అంటే మీకు లాభం వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరుగుతుంది. వక్రగతికి స్పెషల్గా మనం చెప్పుకోవాలి అంటే మేషరాశి వాళ్ళు హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు. హనుమంతుడిని కొలుచుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఎప్పుడు చేయాలి అంటే అది శనివారం శనివారం చేసుకోవాలి. ఎందుకంటే మిశ్రమం చెప్ప అలాగే కొంచెం బాగానే ఉంటుందని మనం మాట్లాడుకున్నాం మేషరాశి వాళ్ళకి వక్రగతి మూలాన్ని.
అవును.
బట్ పరిహారం చేస్తే ఏంటంటే లాంగ్ టర్మ్లో అంటే ఏంటి మనం మాట్లాడుకునేది 138 days 140 days వక్రగతి. సో లాంగ్ టర్మ్ అంటే ఇంకా లైఫ్ ఉంటుంది కదా, సో అప్పటికీ వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి అప్పుడు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
సో తప్పక రెమెడీస్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే వీళ్ళు పూజలు చేసుకోవడం కూడా ఏదైనా సరే సాటర్డే సాటర్డే, ఎందుకంటే చాలామందికి కులదేవతలు ఉంటారు, వాళ్ళ ఇంటి అంటే కులదేవతలు అంటే వాళ్ళ ఇంటి దేవతలు ఉంటారు, లేకపోతే ఒక మళ్ళీ నమ్ముతారు కదా మనకి చాలామంది ఏంటి వెంకటేశ్వర స్వామిని నమ్ముతారు, అది కూడా మనం సాటర్డే సాటర్డే చేస్తాం, అవన్నీ చేయొచ్చు.
ఇంటి దేవత. అవును. అవును. అవును.
స్పెషల్లీ ఏంటంటే డబ్బు కోసం కానీ లేకపోతే కెరియర్ కోసం కానీ చేసేది ఏంటంటే మనం హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. ఎందుకంటే మనకి తొందరగా పనులు అవ్వాలి. తొందరగా పనులు అవ్వాలంటే హనుమంతుడిని కొలవడం మంచిది. అలాగే హనుమాన్ చాలీసా చేయలేము అన్నవాళ్ళు గుడికి వెళ్ళి, హనుమంతుడి గుడికి వెళ్ళి ఆకుపూజ చేయించుకోవచ్చు. ఇంకా చేస్తూ ఉంటారు కదా, అంటే ఆకుపూజ ఒకటి కాకుండా గారెలు వేస్తారు, ఇట్లాంటి ఏమైనా పూజలు చేసుకోవడం అనేది తులసి దళంతో చేస్తారు.
అవును.
ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా మంచిది అనమాట. అండ్ ఆల్సో నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం సాటర్డే సాటర్డే ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళకి చాలా మంచిది. తప్పక చేసి చూడండి. ఇవన్నీ మనం మాట్లాడేది మనం షార్ట్ టర్మ్లో మాట్లాడుతున్నాం. జాతకం పరిశీలించుకుంటే కరెక్ట్గా మీకు రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం ఇవ్వడం జరుగుతుంది. జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి, వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక ఈ 3 నెలలు కంటిన్యూస్గా చేయండి, మీకు బాగుంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కన్యారాశి వాళ్ళ గురించి. కన్యారాశి వాళ్ళకి వక్రగతి, శని వక్రగతి ఎస్పెషల్లీ ఈ 138 డేస్ ఎలా ఉంది అంటే నవంబర్ 15 వరకు ఎలా ఉందో చూద్దాము. శని ఏమో మనకి తెలుసు వెరీ స్ట్రాంగ్గా కుంభరాశిలో ఉన్నారు, ఆయన ఓన్ హౌస్లో ఉన్నారు. చూసామంటే ఆయన ఏమో 6th house, కన్యారాశికి ఏమో 6th హౌస్లో ఉన్నారు. కానీ ఆయన వక్రగతి అయినప్పుడు 5th హౌస్ని కూడా చూడాలి. సో తప్పక వీళ్ళకి బాగుంటుంది, కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి అండ్ బాగుంటుంది కూడా అని చెప్పాలన్నమాట. అలాగే వీళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ఫ్రెండ్స్ని కూడా చాలా కలిసి ఎంజాయ్ చేసే ఒక 3 months అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే 5th అంటే పిల్లలు కూడా చెప్పుకుంటాం. అలాగే మనకి వచ్చే మోతాదు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అది తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పిల్లలు కూడా బాగుంటారు. ఎస్పెషల్లీ కన్యారాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పిల్లలు బాగా పైకి వచ్చే ఛాన్సెస్, వాళ్ళు అనుకున్న ర్యాంక్స్ అండ్ ఆల్సో ఏంటంటే పై చదువులకు వెళ్ళాలి, మీ పిల్లల్ని పంపించాలి అని చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు. అవన్నీ కూడా జరుగుతాయి ఈ 3 నెలల్లో. తప్పక ప్రయత్నించవచ్చు, శ్రమ పడందే ఏమీ లేదు కనుక తప్పక ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ 3 నెలల్లో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు. అలాగే ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. గోల్డ్ కానీ లేకపోతే ఒక ల్యాండ్ అండ్ ప్రాపర్టీ కానీ ఇవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. కానీ వీళ్ళకి మైనస్ పాయింట్ చెప్పుకోవాలి అంటే కోర్ట్ కేసెస్ ఉన్న వాటిలో నెగ్గే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ లాంగ్ టర్మ్లో చాలా ఈడ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. అలాగే కొన్ని కేసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే 6thలో ఉండి 5th చూస్తున్నారు, కొంచెం తగ్గుతుంది కానీ దాని ప్రభావం అనేది 6th హౌస్లో ఉంటూనే ఉంటుంది. అలాగే వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అనేవారు ఎక్కువ అవుతారు.
మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనకి సహకరించరు అని చెప్పడం కన్నా మన మీద కొంచెం ఎన్వి, జలసి అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనకి మంచి పొజిషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక ఈ 3 నెలలు వీళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే మనం చూసాము అంటే వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ రంగంలో కానీ అలాగే ఫైనాన్షియల్స్ మార్కెట్లో కానీ సడన్ గెయిన్స్ అనేవి వస్తాయి, బాగుంటుంది. ఎందుకంటే శని ఇస్తే అలాగే కుంభశని అంటాం, అందుకని కుంభశని ఇస్తే అంత కుంభం అంటే చాలా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదంతా ఏంటంటే మనం జనరల్గా రాశి వారీగా మాట్లాడుకుంటున్నాము, బట్ మనం జాతకం చూసినప్పుడు పరిశీలించినప్పుడు ఎగ్జాక్ట్గా మీకు ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రెమెడియల్ మెషర్స్ కూడా మీకు కావాల్సింది మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది కనుక ఇది జనరల్గా చెప్తున్నాము. సో మీ జాతకం చూపించుకోవాలి, పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే వాట్సాప్ నెంబర్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో వక్రగతి వీళ్ళకి ఈ 3 నెలలు బాగుంటుంది. కన్యా రాశి వాళ్ళకి ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే పుణ్యనది స్నానాలు చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పై చదువులు చదువుకునే వీళ్ళే చదువుకునే యోగం అనేది కనిపిస్తుంది అనమాట. ఫిఫ్త్ చెప్తున్నాం కనుక తప్పక బాగుంటుంది అని చెప్పాలి. అలాగే పై చదువులు చదువుకోవాలి అన్న వాళ్ళందరికీ మంచి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ 3 నెలలు సద్వినియోగం చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుందని చెప్పాలి.